Breaking news. అమెరికాలో ఉత్తర కాలిఫోర్నియా తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్ పై 7.0గా నమోదైంది. ఉదయం భూ ప్రకంపనలు సంభవించినట్లుగా అమెరికా ల్యాండ్ సర్వే విభాగం అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే నిపుణులు తొలుత సునామీ హెచ్చరికలు జారీ చేసి ఆ తర్వాత ఉపసంహరించుకున్నారు. ఇక శాన్ ఫ్రాన్సిస్కోలో ఫెర్న్డేల్ పట్టణంలో భూ ప్రకంపనల ప్రభావం తీవ్రంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. భూకంపం ప్రభావంతో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు.
Oh, shit.
Breaking news. అమెరికాలోని ఉత్తర కాలిఫోర్నియా తీర ప్రాంతంలో భారీ భూ ప్రకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ పై 7.0గా నమోదైంది. ఉదయం భూ ప్రకంపనలు సంభవించినట్లుగా అమెరికా ల్యాండ్ సర్వే విభాగం అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలోని నిపుణులు తొలుత సునామీ హెచ్చరికలు జారీ చేసి ఆ తర్వాత ఉపసంహరించారు. శాన్ ఫ్రాన్సిస్కోలో ఫెర్న్డేల్లో పట్టణంలో భూ ప్రకంపనల ప్రభావం తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తుంది. భూకంపం ప్రభావంతో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు.
Oh, shit.